బైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు కావాలి కావాలా బండి ఎక్కడికి పోతావు వేసుకొని నేను తిప్పుడు మొక్కున్న స్కూటర్ అది నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒడుకునేవండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనేమంటాను ఎలక్ట్రిక్ అది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొని ఇస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు కలెక్టరేట్ లో ఉండి ఓకే లే బా అవ్వదు ఓకే ఇట రాత ఇట్రా ఏంటి మా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు ఎంత క్లాస్ సెవెన్ క్లాస్ చదువుతున్నావు అయిపోయింది సార్ ఏమో అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు ఎంతో క్లాస్ అయిపోయింది అయిపోయిందంటే అల్పలేదు సార్ ఇంటర్మీటట్ ఎందుకు పోలేదు అంటే ఇంకా ఓ పరీక్ష ఉంది అని ఆగాను సార్ ఏమో ఇంకా ఓ పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదల కూడా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా ఏంది ఇది కొత్త కోలనీ జగరేట్ గారి కాలనీలో మెయిన్ వేర్లు దన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంట్ర రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ చెడ్డు జడ్డు బిల్డింగ్ కింద లేపెట్టడు మా బిల్డింగ్ మీద మేకలేడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ మాట్లాడుతుంటే చప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ సరే నువ్వు రూపాయలు వస్తుంది సార్ ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరం బ్యాటరీ చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి చదువుకో జీవితాల పైకి రావాలి భగవంతుడు ఏదో మనకు వచ్చింది ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే ఓకే